హలో ఫ్రెండ్స్, అందరికీ good evening. Thanks for watching this video అండి. Subscribe my channel. నేను ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ ఎట్లా రెడీ చేసుకోవాలి ఈజీ ఈజీ ప్రాసెస్లో రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. యాజ్ it is అట్లనే వస్తుంది. అండ్ ఫస్ట్ దానికి కావాల్సింది ఏంటంటే కేజీ చికెన్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని దాన్ని టూ త్రీ టైమ్స్ మంచిగా వాటర్లో ఉప్పు వేసి మంచిగా కొంచెం కడగాలన్నమాట. ఎందుకంటే అందులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోయి ఫ్రెష్గా ఉంటుంది చికెన్. మనము తినేటప్పుడు కూడా నీసు వాసన రాదనమాట ఉప్పు వేసి కడిగినామంటే. తర్వాతకి ఉప్పు వేసి కడిగిన తర్వాత మనము చికెన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. మ్యాగ్నేషన్ కోసం మనకు కావాల్సిన ఏంటంటే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు, కొంచెం అంటే కొంచెం కారం, ఇవి నాలుగు మంచిగా కలిపి మ్యాగ్నేట్ చేసి మంచిగా మ్యాగ్నేషన్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లనే ఉంచాలి ఫ్రిడ్జ్లో. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం మంచిగా సాఫ్ట్గా అవుతుంది అనమాట ముక్క. తర్వాతకి మనము కొంచెం పేస్ట్ చేసుకోవడానికని ఒక ఆనియన్, మనం పేస్ట్ చేసుకోవడానికి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక ఆనియన్ కావాలి. తర్వాత మనము కర్రీ వండడానికి ఏమో టూ ఆనియన్స్, తర్వాత నిమ్మకాయ కూడా యూజ్ అవుతుంది అనమాట. తర్వాతకి టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్లో ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఉప్పు వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయలు మాడిపోవు, ప్లస్ తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. తర్వాత ఉల్లిపాయలు మంచిగా ఆయిల్లో కుక్ అయ్యే టైంలో పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకొని పసుపుని బాగా మిక్స్ చేసేసుకోవాలి ఆనియన్స్కి మొత్తం పట్టేటట్టు. తర్వాతకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా మ్యాగ్నేషన్లో పెట్టేసినాం కాబట్టి దీంట్లో అవసరం లేదు. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయ పేస్ట్ మొత్తం ఈ ఆనియన్స్ దాంట్లో వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఆయిల్ మొత్తం మంచిగా పైకి వచ్చి విడి అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే దీంట్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. తర్వాత మనము ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసేయాలన్నమాట. చికెన్ వేసి చికెన్కి మొత్తము పట్టేటట్టుగా ఆనియన్స్ పేస్ట్ మొత్తము కలిపేసుకోవాలి. అండ్ చికెన్ మంచిగా మిక్స్ అయిన తర్వాత చికెన్ కుక్ కావడానికి అని చెప్పి మనము ఒక fifteen minutes to ten minutes ఉంచేసుకోవాలన్నమాట పొయ్యి మీద. తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా కూరలోకి మొత్తము వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకొని మళ్ళీ మధ్యలో మధ్యలో చూస్తూ ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత ఇందులో మనము గరం మసాలా అండ్ చికెన్ మసాలా రెండు వేసుకోవాలన్నమాట. గరం మసాలా, చికెన్ మసాలా అండ్ టేస్ట్కు తగినంత కొంచెం salt and one table spoon కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి ఉంటే. కొబ్బరి పొడి, సాల్ట్ ఇదంతా మొత్తం మళ్ళీ చికెన్కి పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ మసాలా మొత్తం కొద్దిసేపు ఆయిల్లో ఉడికేంత వరకు ఉంచి తర్వాతకి కుక్ అయ్యే టైంకి ఇందులో నిమ్మరసం ఉంటుంది కదా, ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకోవాలి. నిమ్మకాయ మొత్తం పిండిన తర్వాతకి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. నిమ్మరసం మొత్తం చికెన్కి అబ్జర్వ్ అయ్యేంత వరకు కలిపిన తర్వాతకి మనం గ్రేవీలా వేసుకుంటున్నాం కాబట్టి ఇందులో వాటర్ వేసేసేయాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేసి మొత్తం ఆల్ ఓవర్ మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్లో చికెన్ మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ twenty minutes to fifteen minutes cook చేసుకోవాలి. ముక్క అయితే సాఫ్ట్ సాఫ్ట్ ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది టేస్ట్. మనం నములుతుంటేనే మంచిగా లబ్బర్ లబ్బర్ లాగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసి పెట్టినాం కాబట్టి మనకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. తర్వాతకి ఉడికిపోతుంది అనమాట చికెన్ మొత్తం. ఉడికిన తర్వాతకి మళ్ళీ మనం చూసుకోవాలన్నమాట ఎంతవరకు కుక్ అయింది ముక్క అని. తర్వాత లాస్ట్లో మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే కరివేపాకు స్మెల్ అనేది చికెన్లో మంచిగా తెలిసిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఈ చికెన్ కర్రీ చపాతీలకైనా జొన్న రొట్టెలకైనా చాలా చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా చపాతీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇట్లానే చేసుకొని తినాలనిపిస్తుంది. Thanks for watching this video. And ఇది నేను ఇప్పుడైతే వేడివేడి అన్నంలో తినడానికి ట్రై చేస్తున్నాను. అండ్ చూడండి గ్రేవీ ఎంత తిక్కుగా వచ్చింది. రెస్టారెంట్లో మనకు ఎట్లా సర్వ్ చేస్తారో ఆ కన్సిస్టెన్సీ వచ్చిందనమాట. దీన్ని నేను వేడివేడి అన్నంలో తింటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Subscribe my channel. Thanks for watching this video. Bye bye.